నమస్తే అండి, welcome to SUVARNAASWORLD. ఈరోజు మనం బొంబాయి చట్నీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా బొంబాయి చట్నీ చేయడానికి ఒక ఆనియన్, ఆలు, క్యారెట్ అయితే తీసుకున్నాను. అవి మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత మనం ఇవి కుక్కర్లో అయితే చాలా ఫాస్ట్ అవుతుంది, మనం కడాయిలో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో ఆయిల్ వేసేసుకొని తర్వాత గింజలు వేసేసుకొని ఆలు, క్యారెట్, ఆనియన్ మూడు వేసేసుకోవాలండి. కావాలనుకుంటే ఇంకా వెజిటబుల్స్, బఠానీ, బీన్స్ ఇలా కూడా వేసుకోవచ్చండి. బఠానీ ప్రతి సీజన్లో దొరకదు కాబట్టి సీజన్ ఉన్నప్పుడు వేసుకోవచ్చు. ఇవన్నీ ఆప్షనల్ అండి. ఆలు, ఆనియన్ మాత్రం కంపల్సరీ. ఈ బొంబాయి చట్నీ రాయలసీమ సైడ్ చాలా వాటిల్లో హోటల్స్లో కానీ, రోడ్ సైడ్ మొబైల్ క్యాంటీన్స్లో కానీ, బండిల మీద కానీ దోశ మరియు పూరీలకు ఇస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి కుక్కర్కి వేసేసి మూత పెట్టేసుకొని మనం రెండు మాత్రమే కొన్ని వాటర్ వేసేసుకొని రెండు మాత్రమే విజిల్స్ ఇవ్వండి. ఇంకో ఎక్కువ విజిల్స్ ఇచ్చేస్తే వెజిటేబుల్స్ అనేది ఎక్కువగా ఉడికిపోయి చిరిగిపోతాయండి. సో జాగ్రత్తగా రెండు విజిల్స్ మాత్రమే ఇవ్వండి. తర్వాత ఒక బౌల్లో టూ స్పూన్స్ శనగపిండి వేసేసుకొని వాటర్ వేసేసి డైల్యూట్ చేసి పక్కకు పెట్టుకుందామండి, ఉంటలు లేకుండా కలుపుకొని. తర్వాత రెండు టమాటాలు తీసేసుకొని కుక్కర్ నుంచి తీసిన వెజిటేబుల్స్ ఉంటాయి కదండి, దాంట్లో కట్ చేసి వేసేసుకోవాలి. కొంచెం టమాటాలు ఉడికిన తర్వాత మనం శనగపిండి వేసుకోవాలండి. టమాటాలు ఉడకక ముందే వేసుకున్నామంటే మరి టేస్ట్ కొంచెం వేరే ఉంటుంది. అందులో పసుపు మరియు ఉప్పు వేసేసుకొని శనగపిండి డైల్యూట్ చేసిన వాటర్ వేసేసుకొని, మనకు కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, లేదంటే లేదండి. నాకు కొంచెం పల్చగా ఉంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేను ఇంకొంచెం వాటర్ వేసాను. మనం ఈ బాయిల్ అయ్యేటప్పుడు ఈ కన్సిస్టెన్సీని బట్టి చూసుకొని వాటర్ వేసుకోవాలండి. కొంచెం కొంచెం గట్టిగా ఉంటే అస్సలు టేస్ట్ ఉండదండి. తర్వాత మనం కొన్ని పచ్చిమిర్చి తీసుకొని మిక్సీలో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆ పచ్చిమిర్చి పేస్ట్ని ఆ ఉడుకుతున్న కర్రీలో వేసేసేయాలి. కర్రీ బాగా ఉడికాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ముందుగా వేస్తే ఏంటి అంటే ఫ్లేవర్ అనేది తక్కువగా ఉంటుంది. సో నేను మాత్రం ప్రతి కర్రీలో కూడా కొత్తిమీర అనేది ఫైనల్లోనే వేస్తానండి. ఎందుకంటే ఆ ఫైనల్లో వేస్తేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుందండి. ఇప్పుడు మనం బొంబాయి చట్నీ రెడీ. మనం బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకుంటే బొంబాయి చట్నీ చాలా అంటే చాలా బాగుంది. ఇది చపాతీ, పూరి మరియు రైస్లోకైనా సరే, దోశలోకైనా సరే చాలా బాగుంటుంది.